కొంతమందికి సంక్రాంతి అంటేనే కోడి పందాలు. పౌరుషానికి రాజసానికి పెట్టింది పేరైన పందెం కోళ్లు ఒక్కసారి బరిలోకి దిగాయంటే తల తెగి వేళ్లాడుతున్న అవతలి పుంజు మీద ఎగబడుతూనే ఉంటాయి తప్ప వెనక్కి తగ్గవు. ఈ కోడి పందాల చరిత్ర, కోళ్ల జ్యోతిష్యం చెప్పే కుక్కుట శాస్త్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 6000 ఏళ్ల క్రితమే పర్షియాలో కోడి పందాలు ఆడేవారని చరిత్ర బట్టి తెలుస్తోంది. గ్రీసులో యుద్ధానికి ముందు శత్రువుల పేర్లను కోళ్లకు పెట్టి పందాలు కాసేవారు. తమ పుంజు గెలిస్తే యుద్ధం గెలిచినట్లు భావించేవారు. సిరియా రాజులు కూడా యుద్ధానికి వెళ్లే ముందు కోడి పందెం వేసి తమ పుంజు గెలిస్తే ఖుష్ అవడమే కాదు, దానిని యోధుడిలా భావించి పూజలు చేసేవారు. తెలుగు నేలపై కోళ్ల పందాలకు సంబంధించి ఖచ్చితమైన ఆధారాలున్నాయి. 11వ శతాబ్దంలో అప్పటి పల్నాటి రాజులు కోళ్ల పందాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బాలనాగమ్మతో పందెంలో ఓడిపోయిన పల్నాటి బ్రహ్మనాయుడు అడవులకు వెళ్లాడని చరిత్రలో ఉంది. అప్పట్లో పల్నాడు కేంద్రంగా పేరుగాంచిన ఈ కోడిపందెం క్రమంగా కృష్ణా తీరం నుంచి గోదావరి తీరానికి చేరి ప్రపంచ ఖ్యాతిగాంచాయి. 1646లో జార్జీ విల్సన్ అనే ఓ ఆంగ్ల రచయిత కాక్ ఆఫ్ the game అనే పేరుతో కోడి పందెం గురించి ఏకంగా ఓ పుస్తకమే రాశాడు. Iran, Indonesia, Brazil, Peru, Philippines, Mexico, France, Cuba, Pakistan, America, Japan దేశాల్లోనూ కోడి పందాల ఆచారం ఉంది. బ్యాంకాక్ ప్రభుత్వం పందెం రాయుళ్లను ప్రోత్సహిస్తూ ఏకంగా స్టేడియాలనే నిర్మించింది. అయితే మనుషుల చేతి గీతలను చూసి జాతకం చెప్పినట్లుగా థాయిలాండ్, ఫిలిప్పీన్స్లో కోడి కాళ్ల రేఖలను చూసి జాతకం చెబుతారు. ఇక్కడ ఈ కోడి జ్యోతిష్కులకు చాలా డిమాండ్ ఉంటుంది. కోడి కాలిరేఖలను బాగా పరిశీలించి చెప్పే క్రమంలో కోడి తల్లిదండ్రుల చరిత్రను వీళ్ళు ఆరా తీస్తారు. మన యూనివర్సిటీలో జ్యోతిష్యం కోర్సులున్నట్టుగా అక్కడ కోడి జాతకం చెప్పే ప్రైవేటు జాతక కేంద్రాలున్నాయి. పందెంరాయుళ్ళు జాతకం చూపించకుండా బరిలోకి కోడిని దింపనే దింపరు. జాతకం బాగాలేదోయ్ అని ఆ జ్యోతిష్యుడు అంటే ఇక ఆ రోజుకు బరి ముఖమే చూడరు. ఈ కోళ్ల జాతకాలు చెప్పేవారిలో ఏడాదికి 10 లక్షల రూపాయలు సంపాదించేవారు వేలల్లో ఉన్నారు. ఇక మన దగ్గర కూడా కోడి పందాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి పందెంరాయుళ్లు నమ్మే శాస్త్రం ఒకటుంది. ఆ శాస్త్రం పేరే కుక్కుట శాస్త్రం. దీన్ని ఎవరు రాశారో తెలియదు, కానీ ఈ కుక్కుట శాస్త్రం కోడి పందాలకు దిశ నిర్దేశం చేసే పంచాంగం. కోడి పుంజుల పెంపకం, వాటి రంగులు,